ఆకాశవాణి విజయవాడ కేంద్రం.
శ్రీ మామిడిశెట్టి శ్రీనివాసరావు గారి జీవన సౌందర్యం కథానిక.
అరుదుగా ఎదురుపడతాయి. అక్కడికి రెండుసార్లు నా ప్రక్క సీట్లో వ్యక్తిని గట్టిగా కసురుకున్నాను. ఫలితం మాత్రం శూన్యం. టికెట్ టికెట్ అంటూ కండక్టర్ కాలు కాలిని పిల్లిలా ముందుకి వెనక్కి తిరుగుతుంటే ఎవరు మీద పడిపోతున్నారో, ఎవరు ఎవరి కాళ్లు తొక్కేస్తున్నారో కూడా తెలియని గందరగోళం నెలకొంది. అందుకే నాకు చిన్నప్పటి నుంచి పల్లెటూరు ప్రయాణాలంటే చాలా అయిష్టం. ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి మా అమ్మమ్మ వాళ్ల ఊరు వెళ్ళినట్లు గుర్తు. ఆ మట్టి, బురద, శుభ్రత పాటించని మనుషులు, మొరటు మాటలు, మోటు పనులు, మూఢనమ్మకాలు నాకు అంతగా నచ్చేవి కావు. ఎప్పుడైనా స్కూలుకి సెలవులొచ్చినప్పుడు అమ్మ ఆ ఊరు వెళ్దామన్నా ససేమిరా నేను రానని మారాం చేసేవాణ్ణి. కాని ఇన్నేళ్ల తరువాత నా స్నేహితుడు సుధాకర్ తన కుమార్తె పెళ్లికి తప్పనిసరిగా కుటుంబ సమేతంగా రావాలని పట్టుబట్టడంతో హైదరాబాదు నుంచి బయలుదేరక తప్పలేదు. నా శ్రీమతి శైలజ కూడా వద్దామని అనుకున్నా మా పాప కీర్తనకి బీటెక్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉండడంతో వచ్చే ప్రయత్నం విరమించుకుంది. నాకున్న అతి కొద్ది మంది స్నేహితులలో సుధాకర్ ఒకడు. డిగ్రీ మధ్యలో మా నాన్నగారు అకస్మాత్తుగా కాలం చేసి ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటే నా చదువుకి సుధాకర్ చాలా సాయం చేశాడు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఈరోజు మంచి జాబ్లో సెటిల్ అయ్యానంటే అది వాడి చలవే. వాడు మాత్రం జాబ్ అవకాశాలు వచ్చినా వద్దని పుట్టిన ఊరిలోనే వారసత్వంగా వచ్చిన ఆస్తుల్ని చూసుకుంటూ వ్యవసాయం చేసుకుంటున్నాడు. రాత్రి గోదావరి ఎక్స్ప్రెస్కి బయలుదేరి మధ్యాహ్నం రాజమండ్రిలో దిగాను. మొదట కారు వేసుకునే బయలుదేరదామనుకున్నాను. కాని పల్లెటూళ్లలో మట్టి రోడ్లు, పిల్లలు కారు చుట్టూ మూగి చేసే అల్లరి గుర్తుకు రాగానే ఆ ప్రయత్నం విరమించుకున్నాను. చివరికిలా పల్లె వెలుగు బస్సుని ఆశ్రయించవలసి వచ్చింది. అసలు ఇంతమందికి ప్రతిరోజూ బస్సు ఎక్కే అవసరం ఏముంటుంది? చిన్నగా నాలో నేనే గొనుక్కున్నాను. మధ్య మధ్యలో వస్తున్న కొన్ని స్టాపుల దగ్గర బస్సు ఆగుతుంటే ఎక్కేవాళ్లు ఎక్కుతూ, దిగేవాళ్లు దిగుతూ సమతుల్యం పాటిస్తున్నారు. చిన్నపిల్లల ఏడుపులు, పల్లెటూరి ఆసాములు చెప్పుకునే సొల్లు కబుర్లు, పంటి కింద పడ్డ రాళ్లలా వినిపించే బూతుమాటలు, గుప్పుమంటున్న చెమట కంపు. కాలాన్ని శాసిస్తున్న ఈ కంప్యూటర్ యుగంలో కూడా ఇంకా ఈ పల్లెటూళ్ళు కూపస్థ మండూకాల్లా మగ్గిపోవడం విచిత్రంగా అనిపించింది నాకు. ఇంతలో బొబ్బర్లంక అనే స్టాపులో బస్సు ఆగింది. సుమారు యాభై ఏళ్ల వయసున్న ఒక స్త్రీ రకరకాల కూరగాయలు, ఆకుకూరలు ఉన్న పెద్ద గంపతో బస్సెక్కి తన బలమంతా ఉపయోగించి జనాన్ని తోసుకుంటూ వెనక్కి వస్తుంది. ఎవరిదో కాలు తొక్కేసినట్టుంది. ఆవిడ ఒకటే తిట్లు. తిరిగి ఈవిడ కూడా బూతుపురాణం అందుకోవడంతో బస్సంతా ఒకటే సందడి.
ప్రాచీన జానపద కళలకు అనేకం ఆదరణ కోల్పోయి కాలక్రమంలో అంతరించిపోయినా ఇటువంటి కళలు మాత్రం పల్లెల్లో ఇంకా సజీవంగానే కొనసాగుతూ ఉన్నాయి. ఆమె అలా జనాన్ని తోసుకుంటూ వచ్చి నా ప్రక్క సీట్లో కూర్చున్న వ్యక్తిని, ఈ గంప కొంచెం దించు సాంబయ్య అని అడిగింది చనువుగా. ఆ వ్యక్తి వెంటనే లేచి గంప దింపడానికి సాయం చేశాడు. ఆ ఇరుకులోనే ఒక ప్రక్కగా దాన్ని పెట్టి, ఎండన పడొచ్చినట్టున్నావు శాంతమ్మ, కొంచెం స్థిమితపడు అంటూ నా ప్రక్క సీటు ఖాళీ చేసి ఇచ్చాడు. బాగా మాసిపోయిన ముతకచీర, రంగు వెలిసిపోయిన చేతిగాజులు, సగం అరిగిపోయిన చెప్పులు, నుదుటిన చంద్రబింబంలా పెద్ద కుంకుమ బొట్టు చూడగానే దరిద్రానికి నిలువెత్తు నిదర్శనంలా కనిపిస్తుంది. ఆమె నా ప్రక్కన కూర్చోగానే చెమటకొంపు ఒక్కసారిగా గుప్పుమనటంతో వాంతి వచ్చినంత పనైంది నాకు. బ్లడీ ఇడియట్స్, నీట్నెస్ కూడా పాటించరు, అసలేం మనుషులో ఏంటో అనుకుంటూ అసహ్యంగా కొంచెం ప్రక్కకు జరిగి కూర్చున్నాను. నా ఫీలింగ్స్తో ఏమీ సంబంధం లేనట్లు ఆమె బొడ్డులో దోపుకున్న గుడ్డసంచి ముడివిప్పి అందులో నుంచి చిల్లర తీసి దగ్గరకొచ్చి నిలబడ్డ కండక్టర్ చేతిలో పెట్టింది. ఏంటక్కా ఇవాళ గిరాకీ పెద్దగా లేనట్టుంది? గంపవంక అనుమానంగా చూస్తూ అడిగాడు కండక్టర్. అవును రాంబాబు, వ్యాపారమన్నాక లాభముంటాది, నట్టముంటాది, అవన్నీ తట్టుకోవాల్సిందే. కాచి వడబోసిన అనుభవ సారం ఆమె మాటల్లో ధ్వనించింది. టికెట్ ఆమె చేతికిచ్చి టికెట్ టికెట్ అని అరుచుకుంటూ ముందుకెళ్ళిపోయాడు కండక్టర్. ఎందుకు శాంతమ్మ నీకీ తిప్పలు, ఎంచక్కా పిల్లల దగ్గరికెళ్ళిపోయి హాయిగా కాలు మీద కాలేసుకుని కూర్చోవచ్చు కదా, ఆమె కష్టాన్ని చూసి సలహా ఇచ్చాడు సాంబయ్య. చేసే పనేమీ లేకపోవడంతో, నేను దిగాల్సిన ఊరు ఇంకా చాలా దూరం ఉండటంతో ఏమీ తోచక వాళ్ళిద్దర్నీ గమనించడం మొదలెట్టాను. పైట చెంగుతో ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకుని, ఇంకా కాలు సెయ్యి బాగానే ఉన్నాయి కదా సాంబయ్య, అప్పుడే ఆళ్ల మీద పడి తినడం ఏం బావుంటుంది చెప్పు. అయినా ఆ టౌన్లో నాకు ఊపిరాడదు, అక్కడ ఉండటం నా వల్ల కాదు అంది. అదీ నిజమే అనుకో, కాని ఇలా వేళాపాలా తిండి తిప్పలు లేకుండా తిరిగితే ఆరోగ్యం పాడవుతుంది కదా, పిల్లల దగ్గరుంటే సుఖపడతావని అనునయంగా అన్నాడతడు. ఆమె ఒక్కసారి దీర్ఘంగా నిట్టూర్చింది. నాకు రేపెలా గడుస్తుందో అన్న బెంగలేదు సాంబయ్య. ఒంట్లో ఓపికున్నంతవరకు ప్రతి మనిషి కట్టపడాలి. పాతికేళ్ల క్రితం నా పెనిమిటి కాలం చేసినప్పుడే పేనాల వదిలేయాలనుకున్నాను. కాని పిల్లలు సిన్నోళ్లు కావటంతో దిక్కుముక్కు లేని వాళ్ళయిపోతారని ఊపిరి నిలబెట్టుకున్నాను. లోకులు కాకుల్లా పొడుస్తున్నా దొరికిన ప్రతి పని చేస్తూ పిల్లల్ని సాకాను.
నా కట్టాన్ని అర్థం చేసుకుని ఇద్దరూ కట్టపడి చదువుకున్నారు. సర్కారీ కొలువులు సంపాదించుకున్నారు. సిటీలో పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నారు. ఒకరిని ఆశ్రయించకుండా దర్జాగా బతుకుతున్నారు. నన్ను కూడా అక్కడికి వచ్చేయమని రోజూ సతాయిత్తారు. వచ్చేత్తే కంటికి రెప్పలా చూసుకుంటామంటారు. కాని నా భర్తతో కలిసి బతికిన ఈ ఇల్లు, ఊరు విడిసిపెట్టి నేనెక్కడికి రానని తెగేసి చెప్పేశాను. పైగా మా మరిది తోడుకోడలు ఇద్దరూ యాక్సిడెంట్లో పోయారు. ఆళ్ల బిడ్డల్ని సాకే బరువు బాధ్యతలు కూడా నేనే తీసుకున్నాను. నాకింకో ఇద్దరు పిల్లలుంటే కూలీనాలీ చేసుకునైనా పెంచుకోనా ఏంటి? ఈ ఊరు, ఇక్కడి మనుషులు నా బతుకులో ఒక భాగం. కట్టమో నట్టమో ఈ గడ్డపైనే నా పేనాలు గాలిలో కలిసిపోవాలి. ఏ అరమరికలు లేకుండా ఆమె తన మనోగతాన్ని అలా చెప్పుకుంటూ పోతోంది. ప్రశాంత ప్రకృతి మీద తుఫాను దాడి చేసినట్లు ఆ మాటలు నా మానస సరోవరంలో ప్రకంపనలు సృష్టించాయి. ఘనీభవించిన నా హృదయం మెల్లగా ద్రవీభవించడం మొదలెట్టింది. మీ ఇంటికొస్తే ఏమిస్తావ్, మా ఇంటికొస్తే ఏం తెస్తావ్ అంటూ బంధాల్ని అనుబంధాల్ని వ్యాపారమయంగా చూస్తున్న ఈ రోజుల్లో ఇంకా ఇలాంటి మనుషులు కూడా ఉన్నారా? ఇంత నిస్వార్థంగా, నిర్మలంగా, నిక్కచ్చిగా బ్రతకడం సాధ్యమేనా? మట్టికి మనిషికి ఉన్న అనుబంధం అంత గొప్పదా? ప్రయోజనాల్ని ఆశించి పెంచుకునే మా బంధాలకి, ప్రాణాల్ని పణంగా పెట్టి పెంచుకునే ఈ బంధాలకి ఎంత తేడా ఉంది? ఫీలింగ్స్ని సైతం పెదవి దాటకుండా సీక్రెట్గా ఉంచుకునే మాకు, ప్రకృతి ఒడిలో పసిపాపల్లా బ్రతికే వీళ్లకి అసలు పొంతన ఉందా? కష్టాల్లోని అవకాశాల్ని, కన్నీళ్లలోని అవసరాల్ని వెతుక్కుని మరీ సాగించే ఈ జీవన పోరాటం ఎంత గొప్పది! నా ఆలోచనల ప్రవాహానికి బ్రేక్ వేస్తూ ఒక చిన్న స్టాప్లో బస్సు ఆగింది. పేరవరం పేరవరం, దిగేవాళ్లు త్వరగా రావాలి. కండక్టర్ అరుపుతో జనంలో కదలిక మొదలైంది. సాంబయ్య సాయంతో గంప నెత్తికెత్తుకుని బస్సు దిగి సన్నని మట్టు రోడ్డుపై ఊరిలోకి నడిచి వెళ్ళిపోతుంది శాంతమ్మ వాలిపోయిన పొద్దులా. నా కళ్ళకిప్పుడు ఆమె దరిద్రానికి నిలువెత్తు నిదర్శనంలా కనిపించట్లేదు. జీవన సౌందర్యానికి అసలైన ప్రతినిధిలా కనిపిస్తుంది. శ్రమ చేతుల్లో పురుడు పోసుకునే ఎన్నో జీవన సూత్రాలకి రథసారథిలా గోచరిస్తుంది.
ఇంతవరకు మీరు శ్రీ మామిడిశెట్టి శ్రీనివాసరావు గారి జీవన సౌందర్యం కథానిక విన్నారు.
ఆకాశవాణి విజయవాడ కేంద్రం.